నమస్తే, welcome to G X nine News. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన p four లో భాగంగా ఎఫ్రాయిము గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత దైవ సేవకులు బిషప్ డాక్టర్ విలియమ్స్ బుధవారం నాడు ప్రజాసేవకై సుడిగాలి పర్యటన చేసి తమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పలువురికి సహాయాన్ని అందించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గం చాగల్లు మండలం క్రిస్టియన్పేటలో అగ్ని ప్రమాదంలో ఆటో కాలిపోయిన బాధితుడికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. గోపాలపురం నియోజకవర్గం వాదాలగుంట గ్రామంలో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న మల్లీపూడి దుర్గాప్రసాద్కు మందుల ఖర్చుల నిమిత్తం ఐదు వేల రూపాయలు, రాగాలపల్లిలో రమ్య అనే వితంతుకు వారి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. గోపాలపురం నియోజకవర్గం దొండపూడి గ్రామానికి చెందిన మల్లీపూడి గంగరాజు అనే హార్ట్ పేషెంట్కు మందుల ఖర్చు నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం అచ్చిపాలెంలో ఒక నిరుపేద గిరిజన కుటుంబం నివసించడానికి వారికి ఇంటి నిర్మాణాన్ని చేపట్టినారు.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుని అందుకుని గడ్డం విలియం గారు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఆ భాగంలోనే ఆయన పుట్టినరోజుకి పోయిన నెల ఇరవై ఆరో తారీఖున మా ఆటో కాలిపోయిందండి, దాని కొరకు నేను ఆర్థికంగా నష్టపోయాను, ఆ నన్ను ఆదుకోండి అనేసి గడ్డం విలియం గారిని వేడుకోవటం జరిగింది.
మార్క్ గారు ఆ వినతి పత్రం అయితే ఇచ్చుకున్నారు.
అక్కడ ఒక వినతి పత్రం ఇచ్చారు. ఆ వినతి పత్రాన్ని తీసుకున్న విలియం గారు ఈ రోజు మరి మార్క్ గారికి అమౌంట్ అయితే ఇవ్వటం జరిగింది. మరి ఆ కుటుంబాన్ని మన దగ్గర ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. ఆ నమస్తే మార్క్ గారు.
సాయం చేస్తారు.
లాస్ట్ మంత్ విలియమ్స్ దగ్గర బర్త్డేకి అక్కడ వచ్చామండి. అక్కడ వస్తే అనుకోండి నా ఆటో ఫైర్ అయ్యింది. ఫైర్ అయితే అక్కడ మాకు ఆయన దగ్గరికి వెళ్ళి మేము అర్జీ పెట్టుకున్నాం, మాకు ఇలా చాలా ఇబ్బంది కలిగింది, నా కుటుంబం అంతా కూడా బాగా ఇబ్బందులు ఉంది, మీరు దయచేసి మీరు చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు ఏమైనా సాయం చేయగలరని నేను అర్జీ పెట్టుకున్నాను. అర్జీ పెట్టుకుంటే ఈ రోజు అయ్యగారు చాగల్ చాగళ్ళు వచ్చి మాకు ఈరోజు ఆయన చెప్పిన విధంగా అప్పుడు ముప్పై ముప్పై వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మాకు శాంక్షన్ లెటర్ ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు మాకు స్వగృహం వచ్చి స్వగ్రహం వచ్చి మాకు ఈరోజు ఆయన చెప్పిన చెప్పిన విధంగా మాకు అమౌంట్ ఇచ్చారండి. దాని తర్వాత విలియమ్స్ అయ్య గారికి ఆ చారిటబుల్ ట్రస్ట్కి నేను thanks చెప్పుకుంటున్నాను, వందనాలు చెప్పుకుంటున్నాను.
ఓకే, ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఎలా అనిపిస్తున్నాయి?
ఆయన చేస్తున్న కార్యక్రమం అలాంటి పేదలు చాలా చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. ఇంకా ఎలాంటి సేవలు నేను చేయలేని
ఆయన గురించి మొట్టమొదటిగా మీరు ఎప్పుడు అన్నారు, అసలు ఎవరు చెప్పారు మీకు ఆయన సహాయం చేస్తున్నారు అని?
అంటే అంటే మేము మేమందరం ఎన్సీసీలో ఉన్నామండి. ఎన్సీసీ టీంలో ఉన్నప్పుడు మా మామూలుగా మాకు ఈ ఎన్సీసీ టీం ద్వారా తెలిసిందండి. తెలిసినప్పుడు మామూలుగా చెప్పారు, మామూలుగా టీం ద్వారా మాకు తెలిసింది.
ఆ ఏదైతే మార్క్ గారు విన్నపం లెటర్ ఇచ్చారో, ఆ అర్జీ పెట్టుకున్నారో, అయ్యా మా ఆటో కాలిపోయింది, మాకు సాయం చేయండి, మీకు పదివేల రూపాయలు మేము ఆర్థిక సహాయం చేస్తామనేసి. మరి ఇద్దరు ఆడపిల్లలు, వీళ్ళు చూస్తే కూడా చిన్నపిల్లలు, ఆ ఆటోయే ఆధారం వీళ్ళకి. ఆ ఆటో కాలిపోవటంతో నిరస నిరసహాయ చెంది ఎవరిని మరి అడగాలో తెలియక మరి వారు విలియం గారిని ఆశ్రయించడం జరిగింది.
మన
అప్పుడు విలియం గారు వీరికి చాలా సహాయంగా చేసి నేనున్నాను, మీరేం భయపడవసరం లేదు అనేసి వీరికి మాట ఇవ్వడం జరిగింది.
మన ట్రస్ట్ తరఫున గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందిస్తున్నాము.
అదే మాట ప్రకారం ఈ రోజు అయితే శాఖలో వచ్చి వారి ఇంటికి వచ్చి మరి అమౌంట్ అయితే అందజే అందజేయటం అయితే జరిగింది.
అందరూ ఎంప్లాయీస్ కొద్ది కొద్దిగా ఫండ్ కలెక్ట్ చేసి చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎటువంటి అన్యమత ప్రచారం కానీ ఎటువంటి ఎన్ఆర్ఐ ఫండ్స్ కానీ మనకి లేవు.
ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలం వాదాలగుంటలో అయితే కనుక మనం ఉన్నాం. ఇక్కడ పేషెంట్ వచ్చి మల్లిపూడి దుర్గారావు గారు. ఈయనకి గత కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్తో బాధపడుతున్నారు.
సంవత్సరంన్నరండి.
ఈ విషయం తెలుసుకున్న డాక్టర్ బిషప్ విలియం గారు స్వయంగా ఆయన ఇక్కడికి వచ్చి వారికి ఆ ఏదైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో దుర్గారావు గారికి వారికి ఆర్థికంగా సహాయం చెప్పారు. అక్కడ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో అడిగి ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
మల్లిపూడి వెంకటలక్ష్మి అండి.
ఎప్పటి నుంచి క్యాన్సర్ అండి?
సంవత్సరంన్నర నుంచి.
సంవత్సరం అన్నారు.
నిరుడు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి మన సెప్టెంబర్కి నెల సంవత్సరం అయిందండి. అప్పటి నుంచి బాధపడుతున్నాడండి. ఆరోగ్యశ్రీ మీద రాజమండ్రిలో నెల రెండు నెలలు చూసారండి. ఇక అక్కడ సాగు బతుకులు ఉన్నాడని భీమారం తీసుకుపోయారు. ఇక అక్కడి నుంచి అక్కడ వైద్యం చేస్తున్నారు. కీమోలు అయిపోయి నాలుగు సర్జరీ చేయాలంట. రెండు మూడు లక్షలు అవుతాయి అంటే మా దగ్గర అయితే లేవు.
ఈ ఈ విషయం అయితే ఇప్పుడు విలియం గారు మీ దగ్గరకు వచ్చి ఒక భరోసా అయితే ఇచ్చారు. దాని మీద మీరు ఎలా స్పందిస్తా ఉన్నారు? అంటే మీరు ఆపరేషన్ అంతా తీసుకెళ్తున్నారు.
ఆపరేషన్ తీసుకెళ్తాం, తీసుకెళ్తామండి, చేస్తాము.
బిఫోర్ భాగంలోను ఈరోజు సుడియాలి పర్యటన చేస్తూ అనేక ప్రాంతాల్లో హెల్ప్ చేస్తున్న మరి డాక్టర్ విలియం గారు ఈరోజు వాదాలగుంట వచ్చి మరి క్యాన్సర్తో బాధపడుతున్న మరి దుర్గారావు గారికి ఆయన ఆర్థిక సహాయం అయితే చేస్తారు. అంతేకాదు, ఆయన రానున్న రోజుల్లో వైద్యాన్ని అందిస్తున్న కావాల్సిన అన్ని రకాల సపోర్ట్ చేస్తాననేసి కుటుంబానికి మాట ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి కుటుంబస్తులు అయితే కనుక చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు.
అందరికీ వందనాలండి. మాది కట్టిపల్లి గ్రామం, బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా అండి ఇది. మేము విలియం సాయి గారికి గత నెలలో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము అర్జీ పెట్టుకున్నామండి, మా ఇంటికి సహాయం చేయాలని, ఇంటి కోసం. దాని నిమిత్తం అయ్యగారు వెంటనే స్పందించి ఎంతో మందికి సహాయం చేస్తున్నారు. మాకు కూడా వెంటనే స్పందించి సహాయం చేశారండి. ఇంతవరకు వచ్చిందండి. మళ్ళీ ఒకసారి దర్శించడానికి మమ్మల్ని వచ్చారు. మా గ్రామం ఇక్కడ ఇంటికి వచ్చారు, చూశారు. పైన ఇంకా రూపు వేయాలండి. మరి అయ్యగారు ఎంతో మందికి సహాయం చేస్తున్నారు. మాకు కూడా ఇలా సహాయం చేసినందుకు చాలా వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇందుని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం మా గ్రామం నిమిత్తం మమ్మల్ని దర్శించడానికి. గిరి గిరిజనులమైన మాకు మతాలకి అన్ని విధాలుగా మమ్మల్ని మాకు కూడా సహాయం చేస్తున్నారు, ఏ భేదం లేకుండా. ఇంత ఇందుని బట్టి విలియం సాయి గారికి, మనిషి బాబు గారికి, మధు గారికి అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి.
నమస్కారం అండి. నేను మల్లిపూడి గంగరాజ్ అండి, గోపాలపురం మండలం దొండపూడి గ్రామం అండి. బిషప్ విలియం అయ్యగారి యొక్క పుట్టినరోజుకి అక్టోబర్ ఇరవై ఐదో తారీఖుని మేము పోచవరం వెళ్ళటం జరిగిందండి అయ్యగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యగారు చేసేటువంటి సాంఘిక కార్యక్రమాలు, అనేక మంది పేదవారికి చేసేటువంటి కార్యక్రమాలు, అదే రీతిగా కొవ్వూరు హాస్పిటల్లో ఆక్సిజను ఆక్సిజన్ సిలిండర్లు, అదే రీతిగా ఇంకా పేద ప్రజలకు ఇల్లు కట్టించడం, పెన్షన్ లేక బాధపడుతున్న వారికి పెన్షన్స్ ఇవ్వడం, ఇల్లు ఇబ్బంది మీ ఇల్లు లేవు అని అయ్యా మీరు సాయం చేయండి అని చెప్పానంటే అయ్యగారి దగ్గరికి వెళ్ళటం ఇలా జరిగిందండి. ఇవన్నీ చూసిన తర్వాత నాకున్నటువంటి హార్ట్ కంప్లైంట్, అదే రీతిగా లివర్ కంప్లైంట్ నిమిత్తమై అయ్యగారి దగ్గరికి వెళ్ళడా వెళ్ళిన తర్వాత ఎఫ్రాయిం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను అయ్యగారికి కూడా నాకున్న కంప్లైంట్ని బట్టి నేను అయ్యగారికి విలియం అయ్యగారికి విలియం అయ్యగారికి బిషప్ విలియం అయ్యగారికి అర్జీ పెట్టుకోవడం జరిగిందండి. ఆ అర్జీకి అయ్యగారు స్పందించి ఈ రోజున నన్ను వెతుక్కుంటూ అయ్యగారు వాడుతున్నటువంటి బృందము, అదే రీతిగా నన్ను ఈ రీతిగా ఫాలోఅప్ చేసినటువంటి సంతోష్ బాబు గారు, అదేవిధంగా మధు గారు, వీరందరూ కూడా కలిసి నన్ను ఎంతో ప్రోత్సహించిన ఈ క్రమంలో అయ్యగారు ఈరోజు నా గ్రామానికి వచ్చి నన్ను దర్శించి నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి నా మందుల నిమిత్తం అయ్యగారు నాకు సహాయం చేయడం జరిగిందండి. ఇలాగ అనేకమైన వారికి అయ్యగారు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. కావున అయ్యగారు చేసేటువంటి ఇటువంటి కార్యక్రమాల వల్ల అనేక మంది ఇంకా దేవుని కృపను బట్టి ఆశీర్వదించబడాలని ఈ రీతిగా నా యొక్క మనస్ఫూర్తిగా నా కుటుంబం తరపున నేను నా కుటుంబం తరపున నిండు వందనాలు చెల్లించుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే అయ్యగారికి అయ్యగారితో ఉన్నటువంటి బృందానికి కూడా నా కొరకు మనషి బాబు గారు వీళ్ళందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయాలని, నా ఆరోగ్యం స్థిరపడి వరకు కూడా ఆరోగ్య నా కొరకు ప్రార్థన చేసి ఈ సహకారాన్ని అందించాలని, ఈ రోజు అందించిన సహకారాన్ని బట్టి నేను ముందుకు ఇంకా వెళ్ళడానికి కూడా దేవుడు కృప చూపించినందుకు దేవునికి అదే రీతిగా ఆ అదే రీతిగా Ephraim charitable trust global trust వారికి కూడా, పోచవరం వారికి, బిషప్ విలియమ్స్ గారికి, ఎఫ్రాయిం మనసే బాబు గారికి, అదే రీతిగా మరి సంతోష్ బాబు గారికి, మధు బాబు గారికి, ఉన్న వారందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా అప్పులు కూడా అయిపోయి చాలా ఇదిగా ఉన్నాం అయ్యగారు. ఏదో దేవుడు చూపించినట్టు మీ దగ్గరికి రావడం అయ్యగారు, మీరు ఇలాగ కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేస్తున్నారు ఇలాగ అని చెప్పి నేను వినడం, రెండు కార్యక్రమాలకు వచ్చానండి అయ్యగారు.
ఆ, ఆ, వచ్చి- రెండో తారీఖు వచ్చామండి అయ్యగారు.
వారిని వచ్చారన్నా రెండో తారీఖు కూడా వచ్చారు. రోజు ఫాలోఅప్ చేస్తున్నాం, మందులకు కూడా డబ్బులు లేవండి.
ఆ, అది పరిస్థితి అండి అయ్యగారు. ఇప్పుడైతే ఐదు రోజులకి తెచ్చుకుంటే ఐదు రోజులకి పన్నెండు వందలు అండి అయ్యగారు. ఆ ఐదు రోజుల మందులు అయిపోయి ఇప్పటికి ఆరు రోజులు అండి అయ్యగారు. మళ్ళీ వెళ్ళి మందులు తెచ్చుకునే పరిస్థితి కూడా లేకోకుండా ఇంక ఇంటి దగ్గరే ఇంకా దేవుని మీద ఆధారపడి ఇంకా అలా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం దగ్గర. మీ ద్వారా ఏమన్నా ఇదైతే కనుక నేను ముందుకు వెళ్ళడానికి ఉంటుందండి అయ్యగారు.
అందరికీ నమస్కారం అండి. అలాగే వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. మాది తాళ్లపూడి మన రాగులపల్లి గ్రామం అండి. నా భర్త గారు యాక్సిడెంట్లో, నా పేరు మందపాటి రమ్య అండి. మా హస్బెండ్ పేరు మందపాటి అశోక్. ఆయన అనుకోకుండా యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అయ్యారండి. కానీ ఇప్పటి వరకు కూడా నాకు గవర్నమెంట్ నుంచి ఏ సహాయము ఏది అందలేదండి. నేను ఎబ్రాహిం గ్లోబల్ ట్రస్ట్కి అర్జీ పెట్టుకున్నాను. విలియం సాయి గారు అయితే నాకు పెన్షన్ అయితే అందజేశారండి. ఇలా రెండు నెలల నుంచి ఇలాగే చాలామందికి సహాయాలు చేస్తూ చాలా ఆదుకుంటున్నారండి, హెల్ప్ చేస్తున్నారు అందరికీ. అలాగే నాకు కూడా నా బిడ్డలు పెంచుకోవడానికి నాకు చాలా హెల్ప్ చేశారండి. ఈ సహాయం చేసిన అందుకు విలియమ్స్ గారికి నా ధన్యవాదాలండి. నా పిల్లలు నెలకు నాలుగు వేలు, ఇది రెండో నెల అండి. పెన్షన్ అయితే ఇచ్చారండి. విలియమ్స్ అయ్య గారికి, డాక్టర్ విలియమ్స్ అయ్య గారికి నా ధన్యవాదాలండి. నా పిల్లలు పెంచుకోవడానికి నాకు ఆధారం అయితే చూపించారండి.